ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాననవే ప్రాహ మనురిక్షాకవే అబ్రవీత్. ఈ అవ్యయమైన యోగశాస్త్రమును నేను మొదట వివస్వానుడికి అనగా సూర్యదేవునికి ఉపదేశించెదని. సూర్యదేవుడు దానిని మానవులకి పిత అయిన మనువుకు ఉపదేశించక మనువు దానిని ఇక్ష్వాకుకు ఉపదేశించెను అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతని నేను మొదట సూర్యుడికి ఉపదేశించాను, సూర్యుడు వారి కుమారుడైన మనువుకు ఉపదేశిస్తే మనువు శ్రీరామచంద్ర మహాప్రభు వంశానికి మూల పురుషుడైనటువంటి ఇక్ష్వాకుకు ఉపదేశించెను అని మనకి ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఒకటో శ్లోకంలో తెలియజేస్తున్నారు. అంటే మన మానవులను తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన పూర్వీకులందరూ కూడా దేవతలు, మనము దేవతల యొక్క సంతానము, కానీ మనము కోతి నుంచి రాలేదు. మన పూర్వీకులు కోతులు కాదు. మనువు అనే దేవత నుంచి మానవ మానవులు అనేవారు వచ్చారు. ఈ మనువుకు తండ్రి ఎవరంటే సూర్యుడు. అందుకని భగవద్గీత చదివితేనే ఒక వ్యక్తికి సంపూర్ణమైన జ్ఞానం వస్తుందని మన ఆచార్యుల ద్వారా మనం తెలుసుకునవచ్చు. హరే కృష్ణ.